దేవి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మల్కాజిగిరి మాజీ కార్పొరేటర్ జగదీష్ గౌడ్ ఆధ్వర్యంలో మల్కాజిగిరి గాంధీ పార్క్ లో ఏర్పాటు చేసిన అమ్మవారి మండపానికి మాజీ మంత్రివర్యులు హరీష్ రావు, మల్కాజిగిరి శాసనసభ్యులు మర్రి రాజశేఖర రెడ్డి, రాష్ట్ర ఎంబీసీ మాజీ చైర్మన్ నందికంటి శ్రీధర్ కలిసి అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీస్సులు అందుకొని ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, ఉద్యమకారులు పరశురాం రెడ్డి, రాము యాదవ్, జీకే హనుమంతరావు, జేఏసీ వెంకన్న, శేఖర్ గౌడ్, ఫరీద్, బాలకృష్ణ, సూరి, మధుసూదన్ రెడ్డి, చిన్న యాదవ్, శ్రీనివాస్ యాదవ్, చందు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈ దేవీ నవరాత్రుల ఉత్సవాలు మనకు ఎంతో శ్రేష్టమైనటువంటివి. భారతదేశం యొక్క గొప్పతనం ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం. అంటే మనము సమూహాలుగా విడిపోయి ఉంటాం, కానీ ఒక బతుకమ్మన్నా, ఒక దసరా పండుగన్నా, ఒక వినాయక చవితి అన్నా, ఒక శ్రీరామనవమన్నా, ఉగాది పండగన్నా అందరము కలిసి సామూహికంగా పండుగ జరుపుకుంటాం. మన పనులు ఉన్నప్పుడు ఎవరి పని చేసుకొని వాళ్ళు బతుకుతాం. కానీ ఏదైనా ఒక పండగ జరిగితే అది బతుకమ్మ అయినా, దేవి నవరాత్రి ఉత్సవాలైనా, దసరా అయినా అందరూ ఒకటవుతారు. అదే భిన్నత్వంలో ఏకత్వం. అది భారతీయ సంస్కృతి యొక్క గొప్పతనం. మన భారతీయ సంస్కృతి అందుకే అందరూ అంటారు భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం అంటే ఇదే. కానీ ఇది చాలా గొప్పది. భావితరాలకు కూడా మనం దీన్ని అందించాలి. ఈరోజు మనం చూస్తున్నాం, అమెరికాలో కూడా బతుకమ్మ పండుగను అమెరికా దేశం కూడా గుర్తించిందంటే మన తెలంగాణ చరిత్ర ఎంత గొప్పదో మీరు ఆలోచించండి. ప్రపంచంలో ఈ ప్రపంచంలో పూలను పూజించే సంస్కృతి ఒక్క తెలంగాణకు మాత్రమే ఉన్నది. పుష్పాలను పూజించడం అంటే ప్రకృతిని ప్రేమించడం. ప్రకృతిని అంటే ప్రకృతి నుంచి వచ్చిన తంగేడి పువ్వులను, గొనుగు పువ్వును, రకరకాల పువ్వులను అందంగా పేర్చి ఆ పుష్పాలను పూజించి నీళ్ళలో వదులుతాం. అంటే ఇంత గొప్ప పండగ, ఇంత గొప్ప సంస్కృతి అది తెలంగాణ ప్రజలకు దక్కింది. ఈ పండగ ఈరోజు మన దేశ సరిహద్దులు దాటి ప్రపంచమంతా కూడా బతుకమ్మ దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి. అమెరికాలో, లండన్లో, ఆస్ట్రేలియాలో, న్యూజిలాండ్లో, యూరప్లో, దుబాయ్లో ఎక్కడ చూసినా బతుకమ్మ పండుగ చాలా గొప్పగా జరుగుతుంది. ఇది భారతీయ సంస్కృతి, ముఖ్యంగా మన తెలంగాణ సంస్కృతి. ఈ దేవీ నవరాత్రులు కూడా దేనికి సంకేతం? చెడు మీద మంచి విజయానికి సంకేతం.
చెడును దూరం పారదోలి మరి మంచిని ముందుకు తీసుకుని పోయేదే అమ్మవారు. మరి అమ్మవారి దయతో ఈరోజు తెలంగాణలో హైడ్రా పేరిట, మూసీ పేరిట పేదలకు నిద్ర లేకుండా చేస్తా ఉన్నారు. ఆ అమ్మవారు ఆ రేవంత్ రెడ్డి కలలోకి వెళ్ళి ఇప్పటికైనా ఈ పిచ్చి పనులు మానుకునే విధంగా ఆయనకు చెప్పాలని అమ్మవారిని నేను వేడుకుంటా ఉన్నా. పేదల ఉసురు పోసుకోవద్దు, వీలైతే పేదలకు మంచి చేయి, పేదలకు సహాయం చేయి. కానీ హైడ్రా వచ్చిందంటే శనివారం ఆదివారం పాపం ఎవరు నిద్రపోతలేరు, గుండెపోటుతో చనిపోయే పరిస్థితి వస్తుంది. నేను అమ్మవారిని వేడుకుంటా ఉన్నా, అమ్మా ఆయన కొంచెం సద్బుద్ధిని ప్రసాదించి మంచిగా మాట్లాడే పద్ధతిని ప్రసాదించమని ఆ అమ్మవారిని నేను వేడుకుంటా ఉన్నా. ఏదైనా జీవితంలో కొంతమందికి అవకాశాలు వస్తాయి, కానీ మంచి చెయ్యాలి. మన కేసీఆర్ వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో మంచినీటి సమస్య పరిష్కరించారు, కరెంటు సమస్య పరిష్కరించారు, అద్భుతమైన రోడ్లు వేశారు. హైదరాబాద్ అంటే దేశానికి ఒక రోల్ మోడల్గా హైదరాబాద్ను కేసీఆర్ గారు తయారు చేశారు. పెట్టుబడులకు స్వర్గధామంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తయారు చేశారు. ఇంకా ఈ రాష్ట్రం ఆ అమ్మవారి దయతో ఇంకా ఇంకా అభివృద్ధి జరగాలి, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో అందరూ బాగుండాలని అమ్మవారిని నేను ప్రార్థిస్తా ఉన్నా. ఆ అమ్మవారి దయతో మీ అందరి ఆకాంక్షలు, మీ కలలు, మీ కోరికలు, మీ మనసులో ఉన్న మీ కోరికలన్నీ కూడా నిజం చేయాలని మీ అందరి పక్షాన నేను అమ్మవారిని కూడా ప్రార్థిస్తా ఉన్నా. మా జగదీష్ భాయ్ పోయినసారి కూడా బోనాలకు పిలిచిండు నన్ను, కానీ ఆ రోజు అసెంబ్లీ రాత్రి పన్నెండు దాకా నడిచింది. ఆడికెళ్ళి మేము లేచేటట్టు లేదు, ఒకటే యుద్ధం నడుస్తూ ఉండే అసెంబ్లీలో. సో ఆ రోజు నేను రాలేకపోయినా రాజశేఖర్ అన్న ఇక పది దాకా చూసి చూసి ఇక నేను పోతున్నానా మా జగదీష్ అన్న దగ్గరికి అని మీ దగ్గరికి రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీ నుంచి వచ్చారు. ఆ రోజు బోనాలు ఉండి నేను రాలేకపోయినా. అందుకే నేను ఈసారి తప్పకుండా వస్తా, అమ్మవారికి దగ్గరికి దర్శనం చేసుకుంటా, అమ్మవారి దీవెన తీసుకుంటా, మా మల్కాజ్గిరి అక్కా చెల్లెలను, మా యువకులను, మా అందరినీ కూడా కలుస్తానని మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారంగా వచ్చి ఇవాళ ఈ అమ్మవారి దీవెన తీసుకున్నాం. ఆ అమ్మ దయ మనందరికీ ఉండాలి. భగవంతుడు చాలా గొప్పవాడు, అమ్మవారు చాలా శక్తివంతురాలు. ఆ అమ్మవారి దయ ఉంటే నిజంగా అంతా మంచి జరుగుతుంది. సరే, చెడుకు కొద్దిగా వ్యాప్తి ఎక్కువ, కానీ నిజం నిలకడ మీద తెలుస్తుంది అంటారు. కొన్ని అబద్ధాలు, కొన్ని గోబెల్స్ ఏదో అంటారు కదా, నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా చుట్టొస్తుందట. ఇలా రేవంత్ రెడ్డి మాట్లాడే అబద్ధాలు అట్నే పరిగెత్తున్నాయి, కానీ అంతిమంగా ప్రజలు నిజం తెలుసుకుంటున్నారు. నిజమే నిలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది, ధర్మమే నిలబడుతుంది. మరి ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి నమస్కారం. జై తెలంగాణ.